Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త సంఖ్యాకాండము 14వ అధ్యాయము 28వ వచనము. యెహోవా వాక్కు ఏదనగా, నా జీవము తోడు మీరు నా చెవిలో చెప్పినట్లు నేను నిశ్చయంగా మీ ఎడల చేసెదను. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఇది నిజంగా వాగ్దానం కాదండి, ఇది ఒక భయంకరమైన విషయం. ఏంటంటే, దేవుడు ఎందుకు ఈ మాటలు చెప్తున్నాడు, ఈ మాటలు ఎవరితో చెప్తున్నాడంటే మోషేతో చెప్తున్నాడు. ఎందుకంటే వీళ్ళు ఇశ్రాయేలీలు నాకు విరోధంగా సణుగుతూ ఉన్నారు, ఈ చెడ్డ సమాజంను నేను ఎంతవరకు సహింపవలను, ఇశ్రాయేలీలు నాకు విరోధంగా సణుగుచున్న సణుగులన్నీ విని ఉన్నాను. ఎంత భయంకరం కదండి. మనమందరం కూడా ఎన్నోసార్లు మనం దేవునిని విసుక్కుంటున్నామేమో, సణుక్కుంటున్నామేమో. దేవుడు నాకేం చేయడం లేదు, దేవుడు నన్ను వదిలిపెట్టాడు, దేవుడు ఏం చేశాడు, ఈ దేవుడు ఏం చేశాడు, అసలు నాకు ఏమీ లేదు, నాకు ఉద్యోగం లేదు, నాకు ఫలానా ఇది లేదు, ఆశీర్వాదం లేదు, ఇలా రకరకాలుగా మనము దేవుని సనుక్కుంటున్నామేమో. దేవుని పేరుతో ఎవరైతే మనకు సహాయం చేస్తున్నారో వారిని కూడా సనుక్కుంటున్నామేమో. ఒకవేళ అలా సణుగుతూ ఉంటే దేవుడు మన సణుగులను కూడా వింటూ ఉన్నాడు. ఆయన వినే దేవుడు అంటున్నాడు. ఆయన ఎవరైనా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఆయన చెవియొగ్గి వింటూ ఉంటాడంట. దేవుని గురించి ఎవరన్నా మాట్లాడుతున్నారా అని అలా మాట్లాడుతూ ఉంటే ఆయన చెవియొగ్గి వినే దేవుడు. మనం ఏం మాట్లాడతామో అదే జరుగుతుంది అని చెప్తున్నాడు ఆయన. దేవుడు చెప్తున్నాడు చూడండి, మీరు నా చెవిలో చెప్పినట్లు, అంటే మనం మాట్లాడే మాటలు ఆయన చెవిలో చెప్పినట్లు ఉన్నాయి. మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి కదా. మన మాటలు మనము మన మధ్య లేనటువంటి వ్యక్తి గురించి మాట్లాడినా, లేకపోతే మన దేవుని గురించి మాట్లాడినా, సేవకులను గురించి మాట్లాడినా దేవుడు వింటాడు. మోషేను గురించి ఎప్పుడైతే మిర్యాము అహరోనులు సణుక్కున్నారో, సణిగారో, అప్పుడే దేవుడు విన్నాడు. ఆ విధంగా దేవుడు వింటాడు. కోరహు కుమారులు సణిగితే వెంటనే దేవుడు విన్నాడు. మరి వారికి తగినట్లుగా శిక్ష విధించాడు. ఇప్పుడు కూడా ఈ సంఖ్యాకాండంలో మనం చూసినట్లయితే దేవుడు మోషే ఏం చెప్పాడంటే, మీరు వెళ్ళి ఆ కనాను దేశాన్ని వేగు చూసి రమ్మని చెప్పాడు. 12 మందిని పంపాడు, గోత్రానికి ఒక్కరు చొప్పున. అయితే 10 మంది చెడ్డ వార్తను తీసుకొని వచ్చారు. అంటే వాళ్ళందరూ ఒప్పుకున్నది ఏంటంటే, అది మంచి దేశము, వారు సంచరించిన దేశము మంచి దేశము, అయితే ఆ దేశములో ఉన్నటువంటి ప్రజలను గురించి వారు భయపడుతున్నారు. వారు ఏమంటున్నారంటే, ఆ జనులు మనకంటే బలవంతులు, మనం వారి మీదికి పోజాలము. మేము సంచరించి చూచిన దేశము తన నివాసులను భక్షించు దేశము, దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు. అక్కడ నెఫీలీయుల సంబంధులైన అనాకు వంశపు నెఫీలీయులను చూచితిమి. మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికినే అట్లే ఉంటిమి అని వీళ్లే కన్ఫర్మ్ చేసేసి వీళ్లే చెప్పేస్తున్నారు. అంటే ఇద్దరు తప్ప, ఎవరెవరు? కాలేబు, యెహోషువ, వీరిద్దరు తప్ప మిగిలిన 10 మంది కూడా తప్పుడు సమాచారం ఇచ్చి ఇశ్రాయేలీల ముందు మోషేతో చెప్పినప్పుడు ఆ ఇశ్రాయేలీలందరూ కూడా ఎలుగెత్తి కేకలు పెట్టి ఏడ్చారంట. ఏడ్చి అంటే అప్పటికి ఎన్ని సంవత్సరాలైంది వాళ్ళు బయలుదేరి అరణ్యంలో యాత్ర చేస్తూ వస్తూ ఉన్నారు కదా. ఇంతకాలమైన వాళ్ళు ఐగుప్తు దేశాన్ని అయితే మర్చిపోలేదు. అందుకే అంటున్నారు, అయ్యో ఐగుప్తులో మేమేలా చావలేదు, ఈ అరణ్యమందు మేమేలా చావలేదు, మేము కత్తివాత పడినట్లు యెహోవా మమ్మును ఈ దేశంలోనికి ఎలా తీసుకొని వచ్చెను. అంటే చూడండి ఎంత నింద మోపుతున్నారో దేవుని మీద. దేవుడేమో మంచి దేశానికి వాళ్ళని తీసుకొని వస్తూ ఉన్నాడు. వాళ్లకు అగ్ని పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభము ఉంచి కాపాడుతూ ఎంత అద్భుతంగా వాళ్లకు ఆహారం మన్నాను కురిపిస్తూ, పూరేళ్లను కురిపిస్తూ, ఈ విధంగా వాళ్ళను పోషిస్తూ, వాళ్ళ కాళ్ళు వాయకుండా, వాళ్ళ బట్టలు మాయకుండా, వాళ్ళ బట్టలు పాతగిలకుండా ఎంత జాగ్రత్తగా తీసుకొని వస్తే వాళ్ళు అంటున్నటువంటి మాటలు ఏంటంటే, ఈ దేశంలో కత్తివాత అంటే వాళ్ళు ఆ నెఫీలీలు లాంటి వాళ్ళు వీళ్ళ మీదకి వచ్చి కత్తితో చంపేస్తారని వాళ్ళ ఉద్దేశము. కత్తివాత పడడానికి తీసుకొని వచ్చాడు యెహోవా అని ఎంత పెద్ద నింద వేసేసరికి దేవుడికి చాలా బాధ, కోపము. ఆయన చాలా కోపగించుకున్నాడు. ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, మేము మా భార్య మా పిల్లలు అందరూ కూడా మేము ఐగుప్తుకు వెళ్ళడం మేలు కాదా, మనము నాయకుని ఒకరు నియమించుకొని ఐగుప్తునకు తిరిగి వెళ్దాం పోదా అని వాళ్ళు అంటున్నారు. ఈ మాటలన్నీ మాట్లాడినప్పుడు మోషే అహరోన్లు ఇశ్రాయేలీల సర్వ సమాజ సంఘం ఎదుట సాగిలపడ్డారంట. మరి యెహోషువ అయితే యెహోషువ కాలేబు ఇద్దరు కూడా అంటున్నారు, మేము సంచరించి చూసిన దేశము మిక్కిలి మంచి దేశము, యెహోవా మన యందు ఆనందించిన యెడల ఆ దేశంలో మనలను చేర్చి దానిని మనకిస్తాడు. అది పాలు తేనెలు ప్రవహించు దేశము. మీరంతా యెహోవా మీద తిరగబడొద్దు, ఆ దేశ ప్రజలకు భయపడొద్దు, వారు మనకు ఆహారం అవుతారు, వారి నీడ వారి మీద నుండి తొలగిపోయెను అని దేవుడు వారు ఎంతగానో వాళ్ళని బతిమాలుతూ ఉన్నారు. యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడకుడి అని అభయం ఇస్తున్నారు. అయినా కూడా వాళ్ళు వినలేదు, వాళ్ళు చాలా విసుక్కుంటున్నారు. అందువల్లనే దేవుడు చాలా బాధపడి ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అంతకుముందే దేవుడు మోషేతో చెప్పాడు, నేను వీళ్ళందరినీ నాశనం చేసి నీ వలన మహాబలం గల జనంను పుట్టిస్తాను అని చెప్పినప్పుడు మోషే వారికి దేవునికి అడ్డుపడ్డాడు. వారికి దేవునికి మధ్య నిలబడి యెహోవా కృప దీర్ఘశాంతుడు, కృపాతిశయుడు, దోషమును అతిక్రమమును పరిహరించువాడు, అపరాధిని నిరపరాధిగా ఎంచక 3 తరములు 4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి తెచ్చివాడై ఉన్నాడని నీవు చెప్పిన మాట చొప్పున నా ప్రభువు బలము ఘనపరచబడునుగాక. మీరు ఈ విధంగా వస్తే, ఈ విధంగా వీళ్ళను ఈ జనులను నాశనం చేస్తే ఈ విషయం అందరూ వింటే ఏమనుకుంటారు? ప్రమాణపూర్వకంగా వాళ్ళని తీసుకొని రావడానికి శక్తి లేక యెహోవా దేవుడు ఈ విధంగా చేశాడని ప్రజలు అనుకోరా అని అతడు దేవునికి అడ్డంగా నిలబడ్డాడు, ప్రజలకు, ఇశ్రాయేలీలకు, దేవునికి. అప్పుడు దేవుడు అంటున్నాడు, నీ మాట చొప్పున నేను క్షమించి ఉన్నాను, అయితే నా జీవముతోడు భూమి అంతయు యెహోవా మహిమతో నిండుకొని ఉండును అని చెప్తూ ఈ చివరి ఈ మాటలు చెప్తున్నాడు. నాకు విరోధంగా సణుగుచుండు ఈ చెడ్డ సమాజమును నేను ఎంతవరకు సహింపవలను? ఇశ్రాయేలీలు నాకు విరోధంగా సణుగుచున్న సణుగులను విని ఉన్నాను అంటున్నాడు. అందుకే నా చెవిలో అంటే ఆ సణుగులన్నీ ఎలా ఉన్నాయంటే మనము దేవుని చెవిలో చెప్పినట్లే ఉన్నాయి. కాబట్టి ఆయన ఆ విధంగా అంటున్నాడు. ఏమని అంటే, మీరు ఏ విధంగా సనిగారో ఆ విధంగా చేస్తాను. మీరు అన్నారు కదా మేము ఇక్కడ చస్తాము అని, కాబట్టి మీరు చనిపోతారు. మీరు అన్నారు కదా కత్తివాత పడతామని, కాబట్టి మీరు కత్తివాత పడతారు. ఈ విధంగా మీరు అయిపోతారు అని చెప్పినప్పుడు ఇది ఎంత భయంకరమైన విషయం కదా. మనము ఈ విషయం ధ్యానించాలి. మన మాటలు ఎలా ఉన్నాయి, మన నోటి మాటలు ఎలా ఉన్నాయి? ఆ సామెతల గ్రంథంలో మనం వింటాం కదా, జీవ మరణంలో నాలుక వశము. మనం జీవమును మాట్లాడితే జీవం గల మాటలు మన జీవితంలో జరుగుతాయి. మనకు నాకు ఇది జరగదు, నాకు ఏమీ చేత కాదు, నేనేం చేయలేను, నాకు ఈ ఉద్యోగం రాదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇంతవరకు ఉద్యోగం రాలేదు, నాకు ఉద్యోగం రాదు అని డిసైడ్ అయిపోయేవాళ్ళు. నాకు ఈ జబ్బు వచ్చింది, ఇది భయంకరమైన జబ్బు, నాకు బాగా కాదేమో అని ఆలోచనలు పెట్టుకొని ఉండడం, అది జీవం గల మాటలు కాదు. కానీ మనము ఎప్పుడైనా కూడా నేను తప్పకుండా పొందుకుంటాను, దేవుడు నాకు ఇస్తాడు, దేవుడు దయగల దేవుడు, దేవుడు కృప చూపే దేవుడు, నాకు తప్పకుండా ఉద్యోగం ఇస్తాడు, నాకు తప్పకుండా సంతానం ఇస్తాడు, నాకు తప్పకుండా నా అప్పులన్నీ తీరిపోతాయి, నాకు సమస్తము నా జీవితంలో బాగుపడుతుంది, నాకు వచ్చిన ఈ వ్యాధి ఏమీ నన్ను గాయపరిచేది కాదు, నన్ను చనిపోయేలా చేసేది కాదు, నేను చావను, సజీవుడనై యెహోవా యొక్క యెహోవా యొక్క మహిమను కీర్తిస్తాను అని ఆ విధంగా మనం ఎప్పుడైతే మాట్లాడుకుంటామో, ఎప్పుడైతే మనం జీవం గల మాటలు మాట్లాడతామో ఆ మాటలు యెహోవా చెవిలో పడతాయి, తండ్రి అయిన దేవుని చెవిలో పడతాయి. అప్పుడు ఆ చెవిలో మాట్లాడిన మాటల్నే దేవుడు జరిగిస్తాడు. లేదు నా కుమారుడు బాగుపడడు అని మనం అనుకుంటే అవే దేవుడు వింటాడు. కాబట్టి దేవుడు ఆ మాటలే నిజం చేస్తాడు. మనము ఎలాంటి మాటలు మాట్లాడుతున్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకోనండి. నా కుమారుడు ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉన్నా బాగుపడతాడు, దేవుడు వాడిని బాగు చేస్తాడు. నా భర్త ఎంత భయంకరమైన త్రాగుబోతైనా బాగుపడతాడు, నా భర్త నా దేవుడు అతన్ని బాగు చేస్తాడు. నా పరిస్థితులు చాలా కష్టతరంగా ఉన్నాయి, ఆర్థికంగా ఎంతో ఇబ్బందులు ఉన్నాయి, అయినప్పటికీ దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నన్ను బాగు చేస్తాడు, నా పరిస్థితులను బాగు చేస్తాడు. నాకు సంతానం లేదు, కానీ హన్నాను దీవించినట్లు, శారాను దీవించినట్లు, ఎలిజబెత్ను దీవించినట్లు దేవుడు నన్ను దీవించి నాకు సంతానం ఇస్తాడు అని ఈ విధంగా మనము ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, ఎప్పుడైతే మంచి మాటలు, జీవం గల మాటలు మాట్లాడతామో దేవుడు తప్పకుండా మనకు చేస్తాడు. ఆ మాటల్నే ఆయన నిజం చేస్తాడు. ఈ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే దేవుడు అన్నాడు, మీ శవములు ఈ అరణ్యంలోనే రాలును, మీ లెక్క చొప్పున మొత్తం చొప్పున మీలో లెక్కింపబడిన వారందరూ నా కలిగి 20 ఏండ్లు మొదలుకొని పైప్రాయం కలిగి నాకు విరోధంగా సణిగిన వారందరూ రాలిపోదురు అని దేవుడు చెప్పాడు. ఆ భయంకరమైనటువంటి అది ఒక శాపం లాంటిది. కాబట్టి మనం మన జీవితాలలో మన యొక్క మాటలను మనం జాగ్రత్తగా మాట్లాడదాం. ఎప్పుడు కూడా మన నోటి నుంచి జీవం గల మాటలు వచ్చినట్లుగా దేవుడు మనకు సహాయం చేసేలాగా దేవుణ్ణి అడుగుదాం. మన మాటలు ఎల్లప్పుడూ కూడా శాపనార్థాలుగా ఉండకూడదు, శాపవచనాలుగా ఉండకూడదు. మన నాలుక అగ్ని వంటిది అని యాకోబు పత్రికలో చెప్తాడు కదా. ఒక్క నోటి నుండియే ఆశీర్వచనము శాపవచనము ఎలా వస్తాయి, రాకూడదు అని దేవుడు యాకోబు పత్రికలో యాకోబు చెప్తున్నాడు. తండ్రి అయిన ప్రభువును ఒకే నాలుకతో స్తుతిస్తాము, దానితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను కూడా శపిస్తున్నాము. కాబట్టి ఒక నోటితోనే అలాంటి మాటలు మాట్లాడకూడదు. మనకున్నటువంటి నాలుక ఎంతో పవిత్రమైనది, మనమంతా పరిశుద్ధమైనటువంటి వారము. ఒకసారి మనం ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత మన యొక్క జీవితాలన్నీ పవిత్రపరచబడ్డాయి. మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. మనమంతా పరిశుద్ధంగా జీవించవలసిన వారమై ఉన్నాము. కాబట్టి మన యొక్క మాటలు ఎప్పుడు కూడా పరిశుద్ధంగానే ఉండాలి. ఉప్పు వేసినట్లు రుచికరంగా ఉండాలి. ఇతరులకు క్షేమాభివృద్ధి కలిగించేవిగా ఉండాలి. కానీ ఏ విధంగా కూడా వారికి శాపం కలిగించే రీతిగా కానీ, వారికి చెడు కలిగించే రీతిగా కానీ, హాని కలిగించే రీతిగా కానీ మనం మాట్లాడకూడదు.
ఎవరిని కూడా మనము కించపరిచే మాటలు, ఎగతాళి చేసే, హేళన చేసే మాటలు మాట్లాడకుండా మనం జాగ్రత్త పడాలి. ఎవరిని గురించి కూడా నెగటివ్గా మాట్లాడుకోకుండా మనమంతా కూడా ఎప్పుడు పాజిటివ్ థింకింగ్తో పాజిటివ్గా మన వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా రక్షించబడతారు, వారు బాగుపడతారు, వారు తప్పకుండా దేవుని దగ్గరికి వస్తారు అన్న ఆ మాటలే మనం మాట్లాడాలి. కాబట్టి మనం మాట్లాడే మాటలు దేవుడు వింటున్నాడు అన్న విషయాల్ని మనం జ్ఞాపకం పెట్టుకొని మన జీవితంలో కూడా మన మాటల్ని చాలా జాగ్రత్తగా వాడుకోవడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. జీవ మరణములు నాలుక వశం. మన నోటి నుండి జీవమే రావాలి, జీవము గల మాటలే వచ్చినట్లుగా దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. అయితే ఈ మాటలను మనము ఒక వాగ్దానంగా తీసుకోవచ్చు. మీరు నా చెవిలో చెప్పినట్లు నేను నిశ్చయంగా మీ యెడల చేసేదను అంటే మనము మన పట్ల మన విషయంలో మాట్లాడిన జీవం గల మాటలు దేవుడు తప్పకుండా మన ఎడల చేయునట్లుగా దేవుడు నాకు కృప చూపించునుగాక అని ప్రతి ఒక్కరూ ప్రార్థించి జీవం గల మాటలను మాట్లాడదాం. తప్పకుండా దేవుడు మన పట్ల సమస్తమును జరిగిస్తాడు. మనం కోరినవి జరుగుతాయి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు. గొప్ప దేవుడవు తండ్రి, అద్భుతకరుడవు తండ్రి, సజీవుడమైన దేవుడవు తండ్రి. ప్రభా, మేము మాట్లాడే ప్రతి మాట వినే దేవుడవు తండ్రి. ప్రభా, మేము సణిగిన సణుగులను కూడా వినే దేవుడవు తండ్రి. అయితే ప్రభా, నీవు ఈ మాట తండ్రి, మీరు నా చెవిలో చెప్పినట్లు అన్న ఆ మాటల్ని మేము తీసుకుంటున్నాము తండ్రి. ప్రభా, మేము జీవపు గల మాటలు మాట్లాడతాము. మా కుటుంబాన్ని బట్టి జీవం గల మాటలు మాట్లాడతాము. మా బంధువులను బట్టి, ప్రియులను బట్టి, ప్రతి ఒక్కరిని బట్టి మేము జీవం గల మాటలు మాట్లాడడానికి మాకు కృప చూపించి మేము అడిగినవి, మేము మాట్లాడినవి ప్రతి మాట కూడా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అవును ప్రభా, ఎవరెవరైతే నాయన రక్షణలోనికి రాక ఉన్నారో అలాంటి బిడ్డలందరూ కూడా రక్షణలోనికి వస్తున్నారు నాయన, నీకు వందనములు. మా తండ్రి, దుర్వ్యసనాలకు బానిసలైన ప్రతి ఒక్కరు కూడా దానిలో నుంచి వాళ్ళు బయటకు వస్తున్నారు, నీ సన్నిధికి వస్తున్నారు. నీకు వందనములు మా తండ్రి, నీవు చేస్తున్నావు, అందుని బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరు కూడా నాయన స్వస్థపడుతున్నందుకై నీకు వందనములు. మా తండ్రి, సంతానం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ తప్పకుండా సంతానం పొందుకుంటున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి సఫలత దొరుకుతున్నందుకై నీకు వందనములు. నిరుద్యోగంతో బాధపడుతూ కృంగి కృషించిన వారిని తండ్రి లేవనెత్తుతున్నారు. మరి వారికి మంచి ఉద్యోగములు, దొరుకుతున్నాయి. అదేవిధంగా వారికి ఒక మంచి మార్గం చూపిస్తున్నావు నమ్ముతున్నాం ప్రభా. నీకు స్తోత్రములు తండ్రి. మా ప్రభా, గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవం ఇస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము. కుటుంబంలో ఐక్యతనిస్తున్నందుకు వందనములు. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకుంటున్నందుకు వందనములు. కుటుంబాలలో మనస్పర్ధలు లేకుండా చక్కగా సంతోషంగా సమాధానంగా జీవిస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. నాయన, మేము మా జీవితాలలో ఎప్పుడు కూడా చెడు మాటలు మాట్లాడకుండా, జీవం లేని మాటలు మాట్లాడకుండా, జీవం గల మాటలు మాట్లాడడానికి మాకు సహాయం చేయండి. అవును తండ్రి, మా పెదవులకు కాపు పెట్టము. చెడ్డ మాటలు మాట్లాడకుండా, కపటపు మాటలు మాట్లాడకుండా మా పెదవులకు కాపు పెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మేము ఎల్లప్పుడూ ఇతరులకు క్షేమాభివృద్ధి కలిగించే మాటలే మాట్లాడడానికి కృప చూపించమని వేడుకుంటున్నాం. మా వలన ఇతరులకు మేలే కానీ కీడు జరగకూడదు తండ్రి. నీకు వందనాలు. మా తండ్రి దేవ, అద్భుతాలు చేసే దేవుడవు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడవు, నీవు ఎంతో గొప్ప దేవుడవు తండ్రి. మేము నమ్ముతున్నాము, విశ్వసిస్తున్నాం ప్రభా. తండ్రి, మా జీవితాలలో మీరు అద్భుతాలు చేస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము ఎవరి గురించి కూడా నెగటివ్గా మాట్లాడకుండా మాకు సహాయం చేయండి. మా గురించి మేము ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా పాజిటివ్గానే మాట్లాడడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ దినం మాతో ఉన్నందుకు నీకు వందనాలు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా, మరి ప్రపంచం అంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి. అక్కడ మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం. పరిస్థితులను సరిచేసి శాంతి సమాధానాలతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా ప్రభా, మరి మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొనిలాగున సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా, మరి క్రైస్తవులపైన హింసలు జరగకుండా చూడండి తండ్రి. ఒకవేళ అది నీ చిత్తమైతే ఆ శ్రమలలో మేము ఉండాలని మీరు తలిస్తే ప్రభా, మేము దానికి సిద్ధంగా ఉండడానికి, ఎదుర్కోవడానికి మాకు కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమంలో, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినము నాయన ఎంతోమంది ప్రభా మరి భయంకరమైన వేదనలతో బాధపడుతున్నటువంటి వారు, వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారు, మరి క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళను లేవనెత్తండి ప్రభా. అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించి వారిని త్వరగా బాగు చేసి తండ్రి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో వారు ఇళ్లకు వచ్చినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలు సమస్తమును నీవు తొలగిస్తున్నందుకై నీకు వందనాలు ప్రభా. కృంగిన వారిని లేవనెత్తుతున్నందుకు వందనాలు ప్రభా. నిరాశ నిస్పృహలకు గురైనటువంటి వారిని వారికి సహాయం చేస్తున్నందుకు, వారికి ఆదరణనిస్తున్నందుకు నీకు వందనములు తండ్రి.
మరి వృద్ధులను, చిన్నారులను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నందుకే, వారిని బాగు చేస్తున్నందుకు వందనాలు తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా తండ్రి, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి వారికి ఉన్న ప్రతి సమస్యను తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.